హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం ఒక ఆరు ప్రాపర్టీలు అయితే చూస్తున్నామండి. ఆరు ప్రాపర్టీల్లో ఒకటి కమర్షియల్ ప్రాపర్టీ, ఒక ఐదు ఇండిపెండెంట్ హౌసెస్. ఐదు ఇండిపెండెంట్ హౌసెస్ కనుక చూసుకున్నట్లయితే తాడేపల్లి మహానాడులో వచ్చిన రెండు ఇండిపెండెంట్ హౌస్లు అండి. ఒకటి కానూరులో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్, ఇబ్రహీంపట్నంలో వచ్చిన ఒక ఇండిపెండెంట్ హౌస్ మనమైతే చూస్తున్నాం అన్నమాట. ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా బెస్ట్ ప్రాపర్టీస్ అండి. మొత్తం మీద మీకు ఈ ఆరు ప్రాపర్టీస్ బెస్ట్ ప్రాపర్టీస్ అయితే అవుతాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినట్లయితే కనుక మీకు ఇన్ఫర్మేషన్ అర్థం కాదు. మొత్తం వీడియో మొత్తం చూసినట్లయితే మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుద్ది. మీరు సెర్చ్ చేసిన ప్రాపర్టీ కూడా దొరికే అవకాశం అయితే ఉంటుంది. అట్లాగే మా ప్రయత్నం కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు బెస్ట్ బెస్ట్ ప్రాపర్టీస్ వస్తాయి నోటిఫికేషన్స్. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టా కానీ ఫేస్బుక్లో కానీ చూసినట్లయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ ఆరు ప్రాపర్టీస్ అయితే చూడండి, బెస్ట్ ప్రాపర్టీస్ అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మొత్తం వివరాలన్నీ వీడియోస్లో అయితే మీకు తెలియజేస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి 67 గజాల్లో మన తాడేపల్లి Mahanadu వెళ్ళే రోడ్లో సీతానగరం అనే ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ రావడం జరిగిందండి. మీకు 67 గజాల్లో పడమర ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీ యొక్క కొలతలు చూసుకుంటే వెడల్పు 13, 47 లోతు అయితే ఉంటుంది. మీకు చూసుకోవచ్చు. లో కాస్ట్లో, లో బడ్జెట్లో ఇటు Vijayawada city కి కేవలం ఒక 2.5 కిలోమీటర్ల దూరంలోనే మనకి తాడేపల్లి Mahanadu సీతానగరం అనే ఏరియాలో ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. మీకు ప్రైవేట్ బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేయొచ్చు. మీకు ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసేసరికి 35 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ తెలియజేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక 6166 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అట్లాగే వివరాలు కూడా అందజేస్తారండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి సెకండ్ ప్రాపర్టీ అండి. మీరు తాడేపల్లి మహానాడులో వచ్చిన 30 లక్షల రూపాయల ఇండిపెండెంట్ హౌస్ నూతనంగానే కన్స్ట్రక్షన్ చేశారు. 60 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఈ ప్రాపర్టీ కూడా మనకి పడమర ఫేస్లో అయితే ఉంటుంది. కొలతలు చూసుకున్నట్లయితే 15 ఇంటూ 40 అయితే వస్తుందండి. 15 వెడల్పు, 40 అయితే లోతు. మీకు Mahanadu సీతానగరం రోడ్, తాడేపల్లి వైపు అయితే రావడం జరుగుతుంది. 60 గజాల్లో పడమర ఫేస్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ప్రైవేట్ బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. 15 వెడల్పు, 40 లోతు అయితే ఉంటుంది. 30 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు ప్రపోజల్ రేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 6170 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అట్లాగే వివరాలు కూడా అందజేస్తారండి.
ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మూడో ప్రాపర్టీ అండి. కానూరు మురళీనగర్ ఏరియాలో వచ్చిన 122 గజాల G+1 independent house అండి. నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. 122 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. CRDA నామ్స్ ప్రకారం అయితే ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. కానూరు మురళీనగర్ ఏరియాలో ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిన ఈ 122 గజాల ఇండిపెండెంట్ హౌస్ మనకి 1,20,00,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. విత్ కబోర్డ్ వర్క్స్ కూడా చేసేసి ఇంక్లూడింగ్ కలిపి మనకి రేట్ అయితే మనకి తెలియజేయడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, చాలా అందంగా అయితే ఉందన్నమాట. టోటల్గా అయితే మనకి 1,20,00,000 రూపాయలకి G+1 independent house మనకి సేల్కి రావడం అయితే జరిగింది. 122 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. CRDA నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే కానూరు మురళీనగర్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి కానూరు మురళీనగర్ ఏరియా. అక్కడ మనకి ఈస్ట్ ఫేసింగ్లో CRDA నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ 1,20,00,000 రూపాయలకి మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 1674 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చేపించి వివరాల గురించి తెలియజేస్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నాలుగో ప్రాపర్టీ అండి. కమర్షియల్ ప్రాపర్టీ జక్కంపూడి కాలనీలో అయితే రావడం జరిగింది. కమర్షియల్ షాప్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన షాప్స్లో ఒక షాప్ అలాట్మెంట్ పర్సన్ అయితే అమ్మడం అయితే జరుగుతుంది. 5,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు మీరు చూస్తున్న ఈ కమర్షియల్ షాప్ అయితే. సో టోటల్ SFT వచ్చేసేసరికి మీకు 350 నుంచి 400 మధ్యలో అయితే ఉంటుందండి. మనం ఏదైనా ఒక షాప్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కానీ రెంట్కి ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. నెలకు ఒక 6,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. దీనికి చేసిన డిపాజిట్ 3.5 లక్షల రూపాయలు అయితే ఉంటాయన్నమాట. డైరెక్ట్ అలాటీ సేల్ అయితే చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు.
హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం నున్నలో వచ్చిన ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. 32 లక్షల రూపాయలకి కొత్త ఇల్లు అయితే వీళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. 80 గజాల్లో అయితే కట్టారండి. తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. నడకదారి వచ్చి దక్షిణం అయితే ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అయితే చూపిస్తాను. నున్న నుంచి వికాస్ కాలేజ్కి వెళ్ళే రోడ్లో అయితే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి ఏంటి అంటే 32 లక్షల రూపాయలకి బ్యాంక్ లోన్ సదుపాయంతో మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి ప్రాపర్టీ అయితే చూద్దాము.
ఇది ప్రాపర్టీ అండి. మనం ఉత్తరం వైపు ఎంట్రన్స్ వైపు అయితే ఉన్నాం అనమాట. ఉత్తరం వైపు ఎంట్రన్స్ నుంచి చూసుకున్నట్లయితే హాల్ స్పేస్ అయితే ఈ రకంగా అయితే కనబడుతుంది మనకి. ఇటువైపు చూసుకున్నట్లయితే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసుకోవచ్చు అండి. మనకి వెంటిలేషన్ అయితే బాగుంది ప్రాపర్టీకి. ఇది వచ్చేసేసరికి kitchen room, open kitchen type ఇచ్చారు. ఇది వచ్చేసేసరికి హాల్ స్పేస్ అండ్ ఇది బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. కబోర్డ్స్ సిమెంట్ కబోర్డ్స్ మాత్రమేనండి. కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. 32 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు అనమాట. నెగోషియబుల్ అయితే ఉందండి. ఓనర్ చెప్పిన ప్రైస్ అయితే మనం చెప్తున్నాం. ఇది కిచెన్ రూమ్. ఇది ఎంట్రన్స్, ఈస్ట్ ఫేస్ ఎంట్రన్స్ చూసుకుంటుంది. గుమ్మాలు అయితే టేక్ గుమ్మాలు ఇచ్చారు. ఇంకా వర్క్ అయితే ఉంది. కింద అయితే పార్కింగ్ టైల్స్ ఇవి 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇదైతే బోరు షంప్ అక్కడైతే ఇవ్వడం జరిగింది. లొకేషన్ అయితే చూద్దాం ఒకసారి. ఇంటి ముందు రోడ్ అయితే మనకి ఒక 100 మీటర్ల వరకు ఉంటుందండి. ఇది రోడ్డు, 15 అడుగుల రోడ్డు హౌస్ అండి. ఇది కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. సరే డాబా పైకి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఒకసారి డాబా పైకి అయితే వెళ్దామండి. ఇది కింద ఉన్న వాష్రూమ్ అన్నమాట. 32 లక్షల రూపాయలు అయితే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. డాబా పైకి వెళ్తున్నాం. లొకేషన్ చూసుకోవచ్చు. చాలామంది విజయవాడ దగ్గరలో, సిటీకి కొంత దగ్గరలో కావాలంటారు. నున్న మనకి రూరల్ ప్రాంతం కింద వస్తుంది విజయవాడకి. సో ఇక్కడి నుంచి కూడా మనకి రామవరప్పాడు, ప్రసాదంపాడు, గుణదల ఈ ఏరియాస్ అయితే నియర్ బై ఉంటాయండి. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అయితే వితిన్ 7 to 8 kilometres అయితే ఉంటుంది. కొంత ప్రశాంతమైన వాతావరణం దగ్గరగా ఉంటుందండి. విజయవాడలో డబుల్ బెడ్రూమ్కి వచ్చే రేటుకి మనకి నున్నలో మనకి ఇండిపెండెంట్ హౌస్ వస్తుంది. ఇక్కడ 32 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉందండి.
ఓనర్తో మాట్లాడి ఒకసారి డిస్కషన్ కూడా చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి, 6186. Thank you అండి. Thank you for watching SB associate Nazeer.
Hi అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూస్తున్నామండి ప్రాపర్టీ వచ్చేసేసరికి మన ఇబ్రహీంపట్నం డిపో దగ్గర వచ్చిన జాకీర్ హుస్సేన్ కాలేజీ దగ్గరలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం. ఈ హౌస్ వచ్చేసరికి 68 గజాలండి. మీకు వచ్చి డాబా ఇల్లు, రేకుల షెడ్గా చాలామంది రేకుల షెడ్ అనుకుంటారు. ఇది డాబా ఇల్లు. పైన ఇంకో ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి ఉత్తరం ఫేసింగ్లో అయితే ఉంటుంది. 16 లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. బ్యాంక్ లోన్ పెట్టి మీరు పర్చేస్ చేయొచ్చు. ఇబ్రహీంపట్నం విజయవాడ మన ఇబ్రహీంపట్నం డిపో దగ్గర జాకీర్ హుస్సేన్ కాలేజీ బ్యాక్ సైడ్ అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. సో ఒకసారి లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దాము. ఇదైతే లొకేషన్ అండి, మీరు చూస్తుంది మొత్తం అంతా కూడా లొకేషన్ అనమాట. ప్రాపర్టీ చూడొచ్చు. ఇది లొకేషన్ అండి. ఇంటి ముందు రోడ్ ఇది. ఈ రోడ్డు అయితే చివర ఎండ్ అండి దీంతో. ఇదైతే ప్రాపర్టీ. లోపలికైతే వెళ్తున్నాం. ఉత్తరం ఫేసు, 68 గజాల్లో కట్టారు ఇల్లు. 68 గజాల్లో అయితే కట్టడం జరిగిందండి ఇల్లు. చూడొచ్చు, 68 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఇది ఒక రూమ్ అండి. ఇది హాల్. ఇదైతే హాల్ అన్నమాట. ఇది కిచెన్ రూమ్. వాష్రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారు బయట, ఇండియన్ స్టైల్ అయింది. ఇది వచ్చేసరికి wash area. Wash area water tank పైన అయితే ఉంది. ఒకసారి పైకి వెళ్దాం. మీకు మొత్తం అంతా లొకేషన్ వ్యూ చూపిస్తున్నాను, చూడొచ్చు. 16 లక్షలకు రావడం జరిగిందండి ప్రాపర్టీ. మెట్ల కింద కూడా మనకి ఇక్కడ ఖాళీ స్పేస్ ఇచ్చారు, యూటిలైజ్ అయితే చేసుకోవచ్చు. స్టోర్ రూమ్ గా, వాష్రూమ్ లాంటిది ఏమైనా పెట్టుకోవచ్చు కావాలంటే. రెండోది పైన కూడా ఇంకొక ఫ్లోర్ వేసుకోవడానికి ప్లేస్ ఇచ్చారండి. చూడొచ్చు, ఇదిగోండి పిల్లర్స్ అన్ని వేసేసారు. చూసారుగా డాబా. ఇంకో ఫ్లోర్ కావాలన్నా వేసుకోవచ్చు. ఇదైతే వాటర్ ట్యాంక్.
ఇక్కడ మనకి మున్సిపాలిటీ వాటర్ వస్తుందండి, పంచాయతీ వాటర్ వస్తుంది. అండ్ బోర్ ఉందా దీనికి?
బోర్ వాటర్ ఉంది, మున్సిపల్ వాటర్
బోర్ కూడా ఉందండి. లొకేషన్ చూసుకోవచ్చు, ఇళ్ళ మధ్యలో, మనం ఎక్కడైనా కాదు. చాలామంది అడుగుతూ ఉంటారు 16 లక్షల రూపాయలకు ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలని. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. చూడొచ్చు, లొకేషన్ అంతా చూసుకోవచ్చు. చూసారు కదా, లో కాస్ట్లో అడుగుతున్నారు చాలామంది. సో వాళ్ళ కోసం తీసుకురావడం అయితే జరిగింది ప్రాపర్టీ. మనకి 16 లక్షల రూపాయలు, ఉత్తరం ఫేస్ అయితే ఉంటుంది. బైక్ పార్కింగ్ మాత్రమేనండి, ఎలాంటి కారు అలాంటివి పెట్టుకోవడానికి ఉండదు, ఓన్లీ బైక్ పార్కింగ్. లోన్ వస్తుంది, లోన్ మీద తీసుకోవచ్చు. లో కాస్ట్ బడ్జెట్లో ఎవరైనా సరే ఒక ఇండిపెండెంట్ హౌస్ చూడాలి అనుకునే వాళ్ళైతే గమనించండి. మన హైదరాబాద్ హైవే ఆ సమీపంలో అయితే ఉంటుంది. ఇక్కడ ఇబ్రహీంపట్నం బస్ డిపో ఉంటుంది. ఇదంతా కూడా ఇప్పుడు మనకి విజయవాడ సిటీలోకి కలిపేశారు. ఇంతకుముందు ఇబ్రహీంపట్నం పంచాయతీ ఉండేది, కొండపల్లి పంచాయతీ. ఇప్పుడు ఇబ్రహీంపట్నం కూడా విజయవాడలో కలిపేస్తున్నారు. సో సిటీలోనే అనుకోవచ్చు. ఇక్కడికి ఆల్రెడీ సిటీ బస్ సర్వీసెస్ అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక 16 లక్షల ఇండిపెండెంట్ హౌస్ కనుక చూడాలి అనుకున్న వాళ్ళు ఒకసారి అయితే గమనించగలరు. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.